Karimnagar Ambedkar రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to Sumantv karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని కలెక్టరేట్ లో తెలంగాణ ఉద్యోగుల JAC ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నారు. నల్ల బ్యాడ్జీలు ధరించి అందరూ కూడా నల్ల షర్ట్స్ ధరించి ధర్నా చేస్తున్నారు. సో ఉద్యోగులకి పాత స్కీమే ముద్దు, సో అవి అమలు చేయాలంటూ కూడా వీళ్ళు మెయిన్ గా ప్రధానంగా ధర్నా చేయడం జరుగుతా ఉంది. అదే విధంగా ప్రభుత్వ పథకాలు కానీ పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా జరగాలి అంటే, ప్రజలకు అందాలంటే మేము ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే ప్రజలకు ఇవన్నీ కూడా అందుతుంటాయి. సో మాకు పెన్షన్ వచ్చేసరికి, మాకు సంక్షేమ పథకాలు వచ్చేసరికి మాకు ఏమీ అందట్లేదు, మా పెన్షన్ కానీ పెండింగ్ ఉన్న డిఏ కానీ ఏవి రావట్లేదు అంటూ వీళ్ళు ఈరోజు ధర్నా చేస్తున్నారు. సో చూద్దాం ఏంటో అని. Let's go. ప్రస్తుతం కలెక్టరేట్ లో తెలంగాణ ఉద్యోగుల JAC ఆధ్వర్యంలో ధర్నా జరుగుతా ఉంది. కంట్రిబ్యూషన్ పెన్షన్ వద్దు, పాత పెన్షన్ ముద్దు అనే విధానంలో వీళ్ళందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం మనతో JAC chairman దారం శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే, ఎందుకోసం ధర్నా చేస్తున్నారు, అసలు ఏంటి సార్?
1/9/2004 తర్వాత ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులకి చేరిన ఏ ప్రభుత్వ ఉద్యోగికి పెన్షన్ లేదు, రద్దు చేయబడ్డది దినం. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరము పెన్షన్ విద్రోహ దినంగా పాటించి నల్ల బ్యాడ్జీలు ధరించి నల్ల టీషర్ట్లతో నల్ల డ్రెస్సులు వేసుకొని నిరసన తెలుపుతూ ఇవాళ విధులకు హాజరవుతున్నాము. అంతేకాక ఎందుకంటే పెన్షన్ భిక్ష కాదు, ఎవరి దయాదాక్షిణ్యం కాదు. 30-35 సంవత్సరాలు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సేవ చేసినందుకు గాను వృద్ధాప్యంలో వారిని గాలికి వదిలేయకుండా వారికి సాంఘిక ఆర్థిక భద్రత చర్యమేమని భారత అత్యున్నతమైన న్యాయశాస్త్రం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అలాంటి భారత అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును కూడా ఈ ప్రభుత్వం గౌరవించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇవాళ ఒక్కసారి అధికారంలోకి వచ్చి ఒక్కసారి వాళ్ళ ప్రజాప్రతినిధులుగా, ఆ శాసనసభ్యులుగా కావచ్చు, పార్లమెంటు సభ్యులుగా కావచ్చు, శాసన మండలి సభ్యులుగా కావచ్చు, ఎన్నికైతే వారికి జీవిత కాలం పెన్షన్ వస్తుంది. అయినప్పటికీ దీన్ని మేము స్వాగతిస్తున్నాము. ఇవాళ బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, పేదలకు కావచ్చు, ఇవాళ విడోలకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, ఇవాళ ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది. దీన్ని కూడా మేము స్వాగతిస్తున్నాము. వీళ్ళందరికీ సంక్షేమ పథకాలను తీసుకుపోయి సమర్థవంతంగా అమలు చేసేది ఎవరయ్యా అంటే మా ప్రభుత్వ ఉద్యోగులు. అలాంటి ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తున్నాము. వాళ్ళ ప్రభుత్వ ఏదైతే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయి సమర్థవంతంగా అమలు చేసేది ఎవరయ్యా అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులు. కరోనా వచ్చినప్పుడు కావచ్చు, విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కావచ్చు, విష జ్వరాలు ప్రబలినప్పుడు కావచ్చు, ప్రజలను రక్షించేది మన ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళ శాంతి భద్రతలను రక్షించేది మా ప్రభుత్వ ఉద్యోగులు. ఇలాంటి సంక్షేమ పథకాలను అమలు చేసేది మా ప్రభుత్వ ఉద్యోగులు. మా ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా ప్రభుత్వ ఉద్యోగుల బతుకులు బజార్న పడ్డాయి. ఇవాళ మేము దాచుకున్న డబ్బుల కోసము ధర్నాలు చేయవలసిన పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ జీపీఎఫ్ బిల్లులు రావట్లేదు, మెడికల్ బిల్లులు రావట్లేదు, CPS రద్దు చేసి OPS ను పునరుద్ధరిస్తామన్నారు, అవి లేవు. 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఇవాళ హెల్త్ కార్డులు కూడా పనిచేయటం లేదు. ఇవాళ మా బతుకులు బజార్న పడ్డాయి. కాబట్టి ఇవాళ ప్రభుత్వ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేసే ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమాన్ని చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తున్నాము. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులను అవినీతి పరులుగా చిత్రీకరిస్తున్నారు. ఎవరో ఒకరు అవినీతి చేస్తే ప్రభుత్వ ఉద్యోగులందరినీ అవినీతి పరులు అంటున్నారు. మేము అవినీతిని ప్రోత్సహించడం లేదు. అవినీతి పరులను ఇవాళ అవినీతి నిరోధక శాఖ ఉంది, వారి ద్వారా పట్టించుకొని ప్రతి వ్యవస్థలో ఇవాళ ప్రజల్లో కూడా అవినీతి పరులు ఉండొచ్చు. చిట్టీలు పెట్టి చీటింగ్లు చేస్తున్నారు, స్కీములు పెట్టి స్కామ్లు చేస్తున్నారు. దానికి సంబంధించిన రాజ్యాంగబద్ధమైన సంస్థలు ఉన్నాయి, వారిని పట్టుకోవాలి. కానీ ఎవరో ఒకరు అవినీతి చేస్తే ఉద్యోగులందరూ అవినీతి పరులుగా చిత్రీకరించడము భావ్యం కాదని తెలియజేస్తున్నాము. ఇవాళ బయోమెట్రిక్ విధానాన్ని తీసుకొచ్చిర్రు, ఇవాళ ఫేస్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ పట్టుకొచ్చిర్రు. మేము కాదనట్లేదు. మా ఉద్యోగులు గడియారాలతో సంబంధం లేకుండా, పని గంటలతో సంబంధం లేకుండా పొద్దున 9 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా పనిచేస్తున్నారు. పని చేసిన వారిని గుర్తించండి. ఇవాళ ఎవడైతే తప్పు చేసిండో వాడిని పనిష్మెంట్ చేయండి అని తెలియజేస్తూ, ఇదే పరిస్థితి పునరావృతమైతే రేపు మా రాష్ట్ర JAC పిలుపు ఇస్తే మేము విధులు బహిష్కరించి రోడ్ల మీదకి వస్తాం. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలిగినా ఈ ఎన్నుకున్న ప్రజాప్రతినిధులే బాధ్యత వహించవలసి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు నల్ల బ్యాడ్జీలు ధరించి ఉద్యోగులందరము విధులకు హాజరవుతున్నాము. దీని తదనంతరము ఆర్టీసీలో Hyderabad లో జరిగే ఇవాళ CPS రద్దు ప్రోగ్రాముకు భారీ ఎత్తున ఉద్యోగులందరము తరలి వెళుతున్నాం.
ప్రస్తుతం మనతో తెలంగాణ టీచర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం మరి ఏంటి ధర్నా ముఖ్య ఉద్దేశం అనేది. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు ఆదర్శన్ రెడ్డి, తెలంగాణ టీచర్స్ యూనియన్ రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను.
ఏంటి సార్ ఈరోజు మెయిన్ గా ధర్నా చేస్తున్నారు? పాత పెన్షనే కావాలి, కొత్త కాంట్రిబ్యూషన్ పెన్షన్ వద్దు అంటూ కూడా ధర్నా ప్రధానంగా చేస్తున్నారు. ఏంటి సార్ మీ డిమాండ్స్ ఏంటి అసలు మెయిన్ గా?
30-35 సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉద్యోగిగా ప్రజల యొక్క అనేకమైనటువంటి ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను అందించడం లోపల ప్రభుత్వ ఉద్యోగులది కీలక పాత్ర. అలాంటి పాత్ర పోషించి 30-35 సంవత్సరాలు ఎంతో కష్టపడి ఉద్యోగ విరమణ చెందిన తర్వాత మరి వారి యొక్క ఉద్యోగ విరమణ అనంతరం వారి యొక్క లైఫ్ బాగుండాలంటే పెన్షన్ కంపల్సరీగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఈ పెన్షన్ అనేది భిక్ష కాదు, ఉద్యోగి తను చేసిన సేవా కాలానికి గుర్తింపుగా తన యొక్క హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చినటువంటి సందర్భాలు మనకు తెలుసు. మరి ఈ సందర్భం లోపల 21 సంవత్సరాల క్రితము ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టి సరిగ్గా 21 సంవత్సరాల నుంచి మరి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరూ కూడా పోరాటం జరుపుతున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు తమ అధికారంలోకి రాకముందు ఒక తీరు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక తీరుగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భం లోపల మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వములో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఆ రోజు వారు మేము అధికారంలోకి వచ్చేది ఉంటే ఈ CPS విధానాన్ని పునః సమీక్షించి దాన్ని పూర్తిగా రద్దు పరిచి OPSను అమలు చేస్తామని చెప్పినటువంటి సందర్భం లోపల మరి 2 సంవత్సరాలుగా మేము ఎంతో ఓపికతో ఎదురు చూసాం. వారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మరి ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ సమస్యకు వీరు ఫుల్ స్టాప్ పెడతారని చెప్పి ఆశించాం. కానీ అలా జరగనటువంటి ఈ సందర్భం లోపల మళ్ళీ ఉద్యమ కార్యాచరణను ఈ రోజు నుంచి మరి తెలంగాణ JAC ఆధ్వర్యం లోపల మొదటి రోజులో భాగంగా ఈరోజు పెన్షన్ విద్రోహ దినంలో భాగంగా ఈరోజు అన్ని జిల్లా కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాలు నిర్వహించిన తదనంతరం మరి నేడు Hyderabad ఆర్టీసీ కళాభవన్లో నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి కూడా ఇక్కడ నుంచి అక్కడికి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నటువంటి సందర్భాన్ని సందర్భంగా మీకు గుర్తు చేస్తూ మరి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి 35 సంవత్సరాలు కష్టపడి చేసినటువంటి ఉద్యోగులకు సేవ గుర్తింపుగా పెన్షన్ను పాత పెన్షన్ విధానాన్ని మళ్ళీ ఒకసారి పునరుద్ధరించాలని చెప్పి మేము మా సంఘ పక్షాన, జిఐసి పక్షాన మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి 5 సంవత్సరాల కాలం ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి వ్యక్తి పెన్షన్ అనుభవిస్తున్నాడు. అలా ఒకటి కాదు, ఎన్నిసార్లు అతడు ప్రజాప్రతినిధిగా ఎన్నికైతే మరి ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాజ్యసభ సభ్యునిగా ఈ రకంగా ఎన్నిసార్లు ఎన్నికైతే అన్ని పెన్షన్లు వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఉద్యోగిగా 35 సంవత్సరాలు కష్టపడినప్పటికీ కూడా పెన్షన్ అనేది మంజూరు చేయకపోవడం చాలా శోచనీయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకుంటే మరి రాబోయే రోజుల లోపల ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసి తప్పకుండా మా యొక్క హక్కులను మేము తిరిగి సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.